అందరికీ నమస్కారం. ఈరోజు ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. ఈ మూడు మాటలు మీ ఆలోచనలు మార్చేస్తాయి. నెమ్మదిగా అయినా ముందుకు నడిస్తే చాలు. దీని అర్థం ఏంటంటే, ఈ మాట మనకి ఓ విషయం గుర్తు చేస్తుంది. వేగం కంటే నిలకడ ముఖ్యం. ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేస్తే చాలు, అదే మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటే అన్నీ సరిగ్గా జరుగుతాయి. దీని అర్థం ఏంటంటే, మనసు ప్రశాంతంగా ఉంటే సమస్యలు పెద్దవిగా అనిపించవు. ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. నిర్ణయాలు సరైనవి తీసుకోగలుగుతాం. అందుకే శాంతియే నిజమైన బలం. శాంతిని కాపాడే ఆలోచన నిజమైన సంపద. దీని అర్థం ఏంటంటే, డబ్బు కన్నా, పేరు కన్నా మనసుకు శాంతి చాలా ముఖ్యం. శాంతిని పోగొట్టే మాటలు, మనుషులు జీవితాన్ని బాధగా చేస్తారు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండే దారినే ఎంచుకోవాలి. ఈ మాట మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మాటల కోసం సబ్స్క్రైబ్ చేయండి.